అల్లూరి జిల్లా అడ్డతీగల మండలం పింజరకొండలో వాగుపై రోప్వే నిర్మిస్తామని మంత్రి గుమ్మడి సంధ్యారాణి హామీ ఇచ్చారు. డెబ్బై లక్షల రూపాయలతో ప్రతిపాదనలు సిద్ధం చేశామన్నారు. ఇటీవల జ్యోతి అనే బాలింతను భుజాలపై మోసుకుంటూ ప్రమాదకరంగా వాగు దాటుతున్న వీడియో వైరల్ కావడంతో మంత్రి స్పందించారు. వంతెన నిర్మిస్తామన్న మంత్రి హామీపై గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేశారు.
వాగు దాటుకుని వెళ్తున్నాం సార్. మొన్న న్యూస్ ద్వారా మమ్మల్ని గుర్తించి మా ఊరికి బ్రిడ్జ్ చేయడానికి అధికారులు కొంచెం ఒప్పుకున్న స్పందించినందుకు, కాలువ తగ్గగానే, వాగు తగ్గగానే మాకు బ్రిడ్జి కొంత ఇంకా తొందరగా శాంక్షన్ చేసి వేయడానికి అధికారులు అందరూ కొంచెం ముందుకొచ్చి చేయాలి, తొందరగా చేయాలని ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఊరి సమస్యలు కూడా ఇంకా ఉన్నాయండి, అవి కూడా తెలుసుకుని స్కూల్ బిల్డింగ్ అనగా, వాటర్ ట్యాంకులు అనగా, వాటర్ లీకేజీలు అనగా అలాంటివన్నీ ఏమైనా ఇంకా పరిస్థితులు ఇంకా కొన్ని ఉన్నాయండి. అవన్నీ తెలుసుకొని ఇంకా తొందరగా చేయాలని మంత్రి గారికి ఇది ఇంకా మేము విన్నవించుకుంటున్నామండి.
పూర్వకాలం నుంచి కూడా ఇలాగే జరుగుతుంది. ఇప్పుడు రోడ్ బ్రిడ్జ్ శాంక్షన్ అయినందువల్ల చాలా ధన్యవాదాలు.